నిన్న రాత్రి తిరుపతి నుంచి హైదరాబాద్కు బయలుదేరిన ఇండిగో విమానంలో తలెత్తిన సాంకేతిక లోపం ప్రయాణికులను తీవ్ర భయాందోళనకు గురిచేసింది. దాదాపు నలభై నిమిషాల పాటు ఆకాశంలోనే చక్కర్లు కొట్టిన విమానం మృత్యువు అంచున నిలిచిన క్షణాలను ప్రయాణికులకు పరిచయం చేసింది. చివరికి విమానాన్ని సురక్షితంగా తిరుపతి విమానాశ్రయంలోనే ల్యాండ్ చేయడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే ప్రమాదం తప్పిందని ఊరట చెందేలోపే ప్రయాణికులకు మరో షాక్ తగిలింది. సాంకేతిక లోపం కారణంగా విమాన సేవలు నిలిచిపోయాయని, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు లేవని ఇండిగో సిబ్బంది ప్రకటించారు. దీంతో హైదరాబాద్ వెళ్లాల్సిన ప్రయాణికులు నిరాశగా వెనుతిరగాల్సి వచ్చింది. అర్ధరాత్రి వేళ ఇళ్లకు తిరిగి వెళ్లడం, ప్రత్యామ్నాయ రవాణా ఏర్పాటు చేసుకోవడం వారికి తలకు మించిన భారంగా మారింది. విమానయాన రంగంలో తరచుగా చోటు చేసుకుంటున్న ఇలాంటి సంఘటనలు ప్రజల ఆందోళనను పెంచుతున్నాయి. లాభ నష్టాల లెక్కల వల్ల సాంకేతిక నిర్వహణ సిబ్బందిని సరిపడా నియమించడంలో విమానయాన సంస్థలు విఫలమవుతున్నాయని, కనీస నిర్వహణ లోపం వల్లే సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వరుస ప్రమాదాలు, లోపాలతో ప్రజలు విమాన ప్రయాణాలంటేనే భయపడే పరిస్థితి ఏర్పడింది. ప్రయాణికుల భద్రతకు ఏది గ్యారంటీ అనే ప్రశ్న ఇప్పుడు అందరి మదిలో మెదులుతోంది. ఈ సమస్యకు పరిష్కారం ఎప్పుడు దొరుకుతుందో చూడాలి.
మరెన్నో వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. లైక్ చేయండి, షేర్ చేయండి.